శ్రీ ఆదిశంకరాచార్యుల భజ గోవిందం తాత్పర్యము. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుణుకరణే. భజించు గోవిందుడిని, భజించు గోవిందుడిని. ఓ బుద్ధిహీనుడా, గోవిందుడినే భజించు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఈ డుక్రుణ్కరణే లాంటి వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించవుగాక రక్షించవు. మూఢజహీహి ధనాగమతృష్ణాం కురు సద్బుద్ధిం మానస వితృష్ణాం యల్లభసే నిజకర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. ఓ మూర్ఖుడా, ధన సంపాదన ఆశ విడిచిపెట్టు. మనసులో ఆశలు పెంచుకోకుండా మంచి ఆలోచనలు కలిగి ఉండు. నీ కర్తవ్య కర్మల ద్వారా ఎంత ధనాన్ని సంపాదిస్తావో దానితో సంతోషంగా ఉండు. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మగామోహావేశం ఏతన్మాంసావసాది వికారం మనసి విచింతయ వారం వారం. స్త్రీల వక్షోజ సౌందర్యాన్ని చూసి మోహావేశం చెందవద్దు. అవి నిజంగా మాంసం, కొవ్వు మొదలైన అసహ్యకర పదార్థములతో కూడినవి. నీ మనస్సులో మళ్ళీ మళ్ళీ విచారణ చేస్తూ ఉండు. నళినీదళగత జలమతి తరళం తద్వజ్జీవితమతిశయ చపలం విద్ధివ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. తామరాకు మీద నీటి బొట్టు ఎంత చంచలమైనదో ఈ మానవ జీవితం కూడా అంత అస్థిరమైనది, అల్పమైనది. అంతేకాదు, ఈ మానవ జీవితం అంతా రోగాలతోనూ నాది అన్న మమకారంతోనూ కూడుకున్నట్టిదై సమస్త దుఃఖాలకు ఆలవాలమైనదని తెలుసుకో.
యావద్విత్తోపార్జనసక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. ఎంతవరకు ధన సంపాదన చేయగలుగుతారో అంతవరకే తన వారంతా ప్రేమగా ఉంటారు. దేహం కాస్త సడలిపోయి ఏ పని చేయగల శక్తి లేనివారైతే ఇక ఇంటిలో ఎవరూ పట్టించుకోరు, కుశల ప్రశ్నలు కూడా వేయరు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. ఎంతవరకైతే ఈ దేహంలో ప్రాణం ఉంటుందో అంతవరకే ఇంట్లోని వారు క్షేమాన్ని అడుగుతారు. శరీరానికి అపాయం కలిగి ప్రాణం పోతే ఆ చూసి భార్య కూడా భయపడుతుంది. బాలాస్తావతీ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావా చింతాసక్తః పరమే బ్రహ్మణి కోపి సక్తః. మానవుడు బాలుడుగా ఉన్నప్పుడు ఆటపాటల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. యవ్వనంలో స్త్రీల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు. వృద్ధాప్యంలో చింతలతో సతమతం అవుతూ ఉంటాడు. కానీ ఆ పరమాత్మయందు ఆసక్తి చూపేవారెవ్వరూ లేరు కదా. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్య త్వం కః కుత ఆయాతః తత్వం చింతయ తదిహాభ్రాతః. నీ భార్య ఎవరు? నీ కుమారుడు ఎవరు? ఈ సంసారం చాలా విచిత్రమైనది. నీవు ఎవరు? ఎవరికి చెందినవాడవు? ఎక్కడ నుంచి వచ్చావు? ఓ సోదరా, ఆ తత్వాన్ని ఇక్కడే ఈ దేహంలో ఉండగానే ఆలోచన చేయి. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తిః.
సత్పురుషులతో సాంగత్యం చేయడం వల్ల ఈ ప్రాపంచిక విషయాల మీద సంగభావం తొలగిపోతుంది. దానివల్ల క్రమంగా మనసులో ఉన్న భ్రమ లేదా మోహం తొలగిపోతుంది. మోహం పోతే మనసు భగవంతుడి మీద చలించకుండా నిలిచిపోతుంది. అప్పుడు సకల కర్మ బంధనాల నుంచి విముక్తి లభిస్తుంది. జీవించి ఉండగానే ముక్తి లభిస్తుంది. అదే మోక్షం, జీవన్ముక్తి. వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. వయసు మళ్ళీపోతే కామవికారాలుండవు. నీరంతా ఇంకిపోయిన తరువాత సరస్సు ఉండదు. డబ్బు పోయిన తరువాత పరిచారకులు ఉండరు. అలాగే ఆత్మజ్ఞానం తెలిసి అజ్ఞానం తొలగిపోతే ఇక ఈ జనన మరణ రూప సంసారం అనేది ఉండదు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాలః సర్వం. మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. ధనమున్నదని, అనుచరణగణం ఉన్నదని, యవ్వనం ఉన్నదని గర్వించకు. ఈ మొత్తం ఒక్క నిమిషములో హరించిపోతుంది. ఈ ప్రపంచమంతా భ్రమతో కూడుకున్నది, మాయాజాలమని తెలుసుకొని ఆ పరమాత్మ స్థానాన్ని గ్రహించి అక్కడకు చేరుకో, ఆత్మానుభూతిని చెందు. దినయామిన్యౌ సాయం ప్రాతః శశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచత్యాసావాయుః. రాత్రింబవళ్ళు, ఉదయం సాయంత్రాలు, శశిర వసంతాలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాలచక్రం అలా ఆడుకుంటూ వెళ్ళిపోతుంది. ఆయుష్కాలం కూడా అలాగే వెళ్ళిపోతుంది. అయినప్పటికీ మానవుడు ఆశ అనే గాలిని మాత్రం వదలడుగాక వదలడు. కాతే కాంతా ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంతా త్రిజగతి సజ్జన సంగాతిరేక భవతి భవార్ణవతరణే.
ఓ వెర్రివాడా, ఎందుకు నీ భార్య గురించి, ధన సంబంధ విషయాల గురించి ఆలోచిస్తావు? అన్నింటినీ అందరినీ నియమించే ముజ్జగాల అధిపతియైన ఆ అవతార పురుషుడే చూసుకుంటాడు.